Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మిరపకాయ బజ్జీలు. ఎప్పుడైనా బయట వర్షం పడుతుంది అనగానే వేడి వేడిగా కారం కారంగా అప్పటికప్పుడు చిటికలో చేసుకొని తినాలనిపిస్తుంది. చాలా క్విక్గా అయ్యే స్నాక్ రెసిపీ మిరపకాయ బజ్జీలు. స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో ఎంతో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా బజ్జీ మిర్చి తెప్పించుకున్న తర్వాత ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. బజ్జీ మిర్చి ఇలా స్పోర్క్తో కానీ పిన్నిస్తో కానీ ఈ విధంగా లోపల ఉన్న విత్తనాలన్నీ తీసివేయాలి. ఈ విత్తనాలు ఉండడం వల్ల కొంచెం కారంగా అనిపిస్తూ ఉంటాయి. లేదంటే తిన్నా కూడా అంత తొందరగా డైజెస్ట్ కావు విత్తనాలు ఉండడం వల్ల. మొత్తం మిర్చి బజ్జీ అన్నీ కూడా ఈ విధంగా చీల్చుకొని విత్తనాలు తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఒకటి గమనించారా, బయట మిర్చి బజ్జీ తిన్నప్పుడు మనకి గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, ఇంకా అన్నం తినబుద్ధి కాకుండా ఉన్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఇవి మనం ఇంట్లో చేయబోయేవి అలా అనిపించదు అనమాట, చాలా లైట్గా ఉంటుంది పొట్ట. మిక్సీ జార్ తీసుకొని ముందు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత కళ్ళుప్పు కూడా వేసుకోవాలి, అంటే మనం తినే ఉప్పును బట్టి. తర్వాత అదే మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్లు వాము కూడా యాడ్ చేసుకోవాలి. అంటే జీలకర్ర కంటే వామే ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఈ మిశ్రమానికి కొలత ఏమీ లేదు, మిగిలితే మళ్ళీ నెక్స్ట్ టైం అయినా వాడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం చీల్చుకున్న బజ్జీ మిరపకాయల్లో కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని అప్లై చేసుకోవాలన్నమాట ఈ పౌడర్ని. ఈ విధంగా ఈ మిశ్రమం ఇలా అప్లై చేసి బజ్జీ మిర్చి చేయడం వల్ల మనకి తిన్నా కూడా పొట్ట తేలిగ్గా ఉంటుంది, గ్యాస్ అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. చీల్చుకున్న అన్ని బజ్జీ మిర్చికి కూడా ఇదే పౌడర్ అప్లై చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని శనగపిండి వేసుకోవాలి. మన ఇష్టమైతే పూర్తిగా శనగపిండితో చేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ నేను హాఫ్ గ్లాస్ సుమారుగా కొద్దిగా వరిపిండి కూడా వేసుకున్నాను. అంటే చెప్పడానికి ఒక అరిగిద్దడు అనమాట. ఇలా వరిపిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉన్నట్లుగా ఉంటాయి. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత సోడా ఉప్పు కూడా వేసుకోవడం వల్ల బజ్జీలు కూడా పొంగినట్టుగా ఉంటాయి.
ఇవి వేసుకున్న తర్వాత పిండి అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం మిర్చి అనేది చక్కగా డిప్ అవుతుందా కావట్లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా మిరపకాయని ముంచుకొని చెక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కంగానే ఒక్కొక్కటిగా మిర్చి బజ్జీ వేసుకోవాలి. కళాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు. చాలా త్వరగా అయ్యే రెసిపీ అనమాట, స్నాక్ రెసిపీ. వేయగానే కలపకుండా ఒక నిమిషం సేపు అలా కాలనివ్వాలి నూనెలో. అలా కాలిన తర్వాత తిరగేసుకోవాలి. చక్కగా ఒక మంచి రంగు వచ్చే వరకు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒక మంచి రంగు వచ్చిన తర్వాత తీసుకోవడమే. ఇక మిగిలిన మిర్చీలన్నీ కూడా అదే విధంగా వేసుకోవచ్చు. మనకి స్నాక్ రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వచ్చి ఉంటే మనకు కావాల్సినప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. అప్పటికప్పుడు చక్కగా వర్షంలో కానీ చలికాలంలో కానీ ఈ విధంగా చేసుకొని తినొచ్చు. ఒక రకంగా సీజనల్ రెసిపీ అన్నమాట. మొత్తం కంప్లీట్గా చేయడం అయిన తర్వాత మనం పట్టిన వాము మిశ్రమాన్ని పైన చల్లుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలతో గార్నిష్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.